అందరికీ నమస్కారం. ప్రొద్దుటూరు నియోజకవర్గం గోపవరం గ్రామ పంచాయతీలో ఉండాం మనం. ఈరోజు రెండు చోట్ల రెండు రకాల పనులకు ప్రారంభం చేసుకుంటా ఉన్నాం. ఒకటి యానాది కాలనీ దగ్గర క్రైస్తవులకు సంబంధించినటువంటి బరిగల్ గ్రౌండ్ శ్మశాన వాటిక ఉంటే ఆ శ్మశాన వాటికలకు పోవడానికి వాళ్ళకు రోడ్డు లేదు. రోడ్డు కంటే కూడా శ్మశాన వాటికలో రోడ్డు కంటే కూడా శ్మశాన వాటికలోకి పోవడానికి రోడ్డు మీద నుంచి కావాల్సిన కాలువ అడ్డం ఉంది. అక్కడ మోరీ నిర్మాణం లేదు. కొన్ని సంవత్సరాలుగా క్రైస్తవులు ఇక్కడ ఎవరు మరణించినా స్వర్గస్థులైనా ఆ డెడ్ బాడీని తీసుకొని అక్కడికి పోవాలా, ఆ బరిగల్ గ్రౌండ్ లేకంటే యానాది కాలనీ లేకపోయి తిరుక్కొని పోవాలా. ఆ యానాది కాలనీ లేకపోయినప్పుడు ఆ ప్రారంభ దశ శ్మశాన వాటికకు ఆనుకొని ఉండే సందు ఏదైతే ఉందో వాళ్ళ అబ్జెక్షన్.
మీరు శవాన్ని తీసుకొని మా వీధిలో పోకూడదు, ఇది మాకు మంచిది కాదని. మేము ఎట్లా పోవాలో అక్కడికి అనేది వీళ్ళు. ఈ సమస్య ఇప్పుడు పుట్టేది కాదు. ఇదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు, ముఖ్యంగా మా గురువు వరదరాజులు తెలుసుకోవాలి. ఆయన పుట్టినప్పుడు పుట్టిన సమస్య ఇది. ఆయన రాజకీయంలో పుట్టినాడు చూడు, అప్పుడుండే సమస్య ఇది. పరిష్కరించలే, పరిష్కరించడు కూడా. కారణం, ఆయనకు సమస్యల పరిష్కారం పట్ల నిబద్ధత లేదు, ప్రజా అవసరాల పట్ల ఆయనకు మక్కువ లేదు. ఆయనకు మక్కువ ఎంతసేపు ఉన్నా కానీ ప్రత్యర్థులను మట్టు పెట్టడంలోనే రాజకీయంగా మక్కువ ఎక్కువ. మాకది లేదు. రాజకీయంగా మా ప్రత్యర్థులను మట్టు పెట్టడానికి మేము ఎన్నుకునే మార్గం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల చేత ప్రేమించబడడం, దానికి వారికి ఉపయోగమైనటువంటి కార్యక్రమాలు చేయడం, వారికి సేవ చేయడం. ఈరోజు కూడా అదే బర్గల్ గ్రౌండ్ గ్రౌండ్ సంబంధించిన క్రైస్తవులు మమ్మల్ని కలిస్తే ఇమ్మీడియట్గా మేము స్పందించి ఆ కంపంతా తీసేసి ఎక్కడి నుంచి వస్తుందని గమనించి ఇప్పుడు దాదాపు ఇరవై లక్షల రూపాయలతో రోడ్డు మీద నుంచి శ్మశానం లేకపోవడానికి కావాల్సినటువంటి ఇరవై అడుగుల వెడల్పుతో మోరీ నిర్మించి లోపలికి బర్గల్ గ్రౌండ్లోకి రోడ్డు కూడా వేస్తున్నాం. దీనివలన రెండు సమస్యల పరిష్కారం. కనిపించేది ఒకటే మీకు అభివృద్ధి, కానీ రెండు సమస్యల పరిష్కారం. అనాదిగా పట్టి పీడిస్తూ ఉండేటువంటి సమస్య రెండు. ఒకటి, శ్మశాన వాటిక లేకపోవడానికి మాకు మోరీ రస్తా లేక ఇబ్బంది పడతాం అనేది క్రైస్తవులు, మా సందులో నుంచి పోతున్నారని చెప్పి హిందువులు కొట్లాడే పరిస్థితి వీళ్ళు. రెండు సమస్యలు పరిష్కారం ఇరవై లక్షల రూపాయలు పెట్టి చేసినాం. రెండవది, ద్వారకా నగరు గోపవరం గ్రామ పంచాయతీ నాలుగో వార్డులో ఉన్నాం. ఇప్పుడు కూడా ఇప్పుడు మనం కూర్చునేది కూడా మేము వేసిన రోడ్డే, మేము వేసిన రోడ్డే ఇది కూడా. ఇక్కడి నుంచి ఇట్లా స్ట్రైట్గా ద్వారకా నగర్లోకి పోవడానికి ఇదంతా మీరు కనిపిస్తున్నది ఓపెన్ ప్లేస్ కనిపిస్తుంది. నిన్నటి వరకు లేదు, కంప చెట్లు. నిన్ననే నిన్న మన రెండు రోజులు మేము మిషనరీ పెట్టి కంపాన్ని తొలగించి ఇక్కడి నుంచి నేరుగా ద్వారకా నగర్లోకి పోవడానికి ఒక మెటల్ రోడ్డు వేస్తాను. పైపు లైను వాటర్ సప్లై చేసేదానికి నాలుగు లక్షలతో పైపు లైన్ వేస్తాను. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి రెండు లక్షలు కట్టి కరెంటు సప్లై చేస్తాను. అంటే పన్నెండు లక్షల రూపాయలు. ఇక్కడి నుంచి నేరుగా ద్వారకా నగర్కు అనాదిగా ఉండబడిన సమస్యను పరిష్కరించి నీళ్లు, రోడ్డు, విద్యుత్, అక్కడ క్రైస్తవులకు ఉండబడిన బర్గల్ గ్రౌండ్లోకి మోరి రస్తా, వాళ్ళు అటువైపు పోకుండా ఉండడం కోసం వాళ్ళ సమస్య పరిష్కారం. ఈ ఇదే నేను చెప్పేది తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఎప్పుడైనా కానీ ప్రొద్దుటూరులో ఉండే వాళ్ళకి నేను చెప్పేది, పనికి మాలిన మాటలు మాట్లాడేదానికంటే నన్ను నువ్వు విమర్శించడమో, నేను నిన్ను విమర్శించడమో, లేకుంటే నువ్వు దొంగ నేను దొంగ, మా అబ్బ జమీందారు, మీ అబ్బ మైసూరు టిప్పు సుల్తాను, మైసూరు మహారాజు, ఈ మాటల కంటే దైనందిన జీవితంలో ప్రజలకు అవసరమైనటువంటి మౌలికమైనటువంటి సదుపాయాలు ఏవైతే ఉన్నాయో, వారి ఈతిక బాధలు ఏమైతే ఉన్నాయో వాటి గురించి స్పందించి పరిష్కరించి వారికి తోడుగా నిలబడేవాడే నిజమైన ప్రజానాయకుడు. అట్టి నాయకుల్నే ప్రజలు ఓటేస్తారు, గెలిపిస్తారు. మనం తల కిందికి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసినా కూడా మొదటి రకం చెప్పిన అసలు నువ్వు ఆ రకము ఓటు ఎప్పుడు కూడా వెయ్యరు. మేము ఎప్పుడు కూడా ఇటువంటి విషయాల్లో స్పందిస్తామని చెప్పడానికి ఈ మధ్య కాలంలోనే గోపవరం పంచాయతీ అంటే రెండు నెలలు కాలే, రెండు నెలలు కూడా కాలే, ఎనిమిది కోట్ల పనులు చేస్తున్నాం. ఎనిమిది కోట్లు ఒక గ్రామ పంచాయతీకి రెండు నెలల కిందట ప్రారంభించి, అంటే మా రాఘవ సర్పంచ్ దగ్గర నుంచి రెండున్నర సంవత్సరం పదవీ కాలం అయిపోయి వీళ్ళ చేతికి పదవీ కాలం వచ్చిన తర్వాత, అంటే ఇది మా అగ్రిమెంట్, వాళ్ళ నాయకుడిగా నేను చేసిన అగ్రిమెంటు, ఇరువురు నా వారే కాబట్టి రెండున్నర సంవత్సరం రాఘవ ఉంటాడు, రెండున్నర సంవత్సరం వీళ్ళు ఉంటారు, కొండయ్య కానీ గోపవరం సర్పంచ్ మాజీ దేవి ప్రసాద్ వీరి టీం అంతా ఉంటుంది. అందరం ఐకమత్యంగా మాట్లాడుకునేది. వారి పదవీ కాలం అయిపోయి వీరికి పదవీ కాలం ఇచ్చి ఒక నెల అయింది, రెండు నెలలు అయింది. ఈ రెండు నెలల కాలంలోనే గోపవరం గ్రామ పంచాయతీలో ఎనిమిది కోట్ల అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. హౌసింగ్ బోర్డులో ఉండే పార్కు నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలతో చేస్తున్నాం. ఆర్ఎంబి ఎదురుకి వరదరాజరెడ్డి గారు ప్రతినిత్యము తిరిగే రోడ్డు, కామనూరుకు పోవాలంటే వచ్చే రోడ్డు, ఆర్ఎంబిలో కూర్చొని టీ తాగి సొల్లు కబుర్లని చెప్పిన నలభై సంవత్సరాల జీవితంలో ఆ పెద్దమ్మ గుడి దగ్గర నీళ్లు ఎప్పుడు నిలబడతాయి, దాన్ని ఎప్పుడు నీళ్లు నిలబడకుండా చేసుకోవాలనుకుంటే కనుక ఎత్తు లేపాలా, ఎత్తు లేపాలంటే అవతల పక్క కాలువ కట్టాలా, అవతల పక్క కాలువ కడితే భగత్ సింగ్ కాలనీ నుండి ఐదు రోడ్లు కూడా అందులోకి నీళ్లు వదలచ్చు. అటు ఐదు వీధుల యొక్క సమస్యను పరిష్కరించవచ్చు, మెయిన్ కాలువలోకి ఆ కాలువ నీళ్లు పెట్టచ్చు. మెయిన్ కాలువ వస్తే ఈ రోడ్డు ఎత్తు చేస్తే ఆ పెద్దమ్మ చెట్టు దగ్గర ఆ దాటిన తర్వాత నీళ్లు నిలబడకుండా ఉంటుంది. అది నేను చెప్పేదానికంటే పెద్ద ఆయన చెప్పేదానికంటే పెద్దమ్మ చెట్టు దగ్గర ఉండే టీ బంకులను, కిరాణా షాపుల వాళ్ళను, మటన్ షాపులను, చిల్లరంగడోళ్ళను, ఆ ఐదు వీధులను, హౌసింగ్ బోర్డులను అడిగితే గన నాకు కానీ ఆయనకు కానీ నలభై ఏళ్ళు చేయనందుకు ఆయనకు గడ్డి పెడతారు, నాలుగైదేళ్ళుగా చేయనందుకు నాకు స్వల్పమైన ఆహారం నాకు పెడతారు, వాళ్ళు పెట్టకుండా పోరు. ఇప్పుడు ఆ సమస్యను కూడా అరవై లక్షల రూపాయలతో కాలువ కడితివి, రోడ్డు వేస్తివి, పని చేస్తివి. నాలుగు లక్ష నాలుగు కోట్ల డెబ్బై లక్షలతో అందమైన పార్కు చేస్తారా హౌసింగ్ బోర్డు. ఇట్లాంటి పనులన్నీ కూడా కలిపితే ఎనిమిది కోట్ల పనులు ఈ పంచాయతీలో చేస్తాను.
రెండు కాలనీలకు మంచినీళ్ళు కోటి ఇరవై లక్షలు.
రెండు కాలనీలకు హౌసింగ్ బోర్డు కాలనీ కూడా మర్చిపోయిన, పెన్నా రివర్స్ నుంచి ఎప్పటి నుంచో అది పెద్ద ఆయన కాలం నుంచి అది కూడా జౌకులు నీళ్లు తాగుతున్నారు. మాకు ఈ జౌకులు తాగే దరిద్రం నుంచి పెన్నా వాటర్ ఇవ్వండి అని చెప్పి వాళ్ళు చాలాసార్లు పెద్ద ఆయన కూడా ప్రాధేయపడి ఉంటారు, పలకల. యానాది కాలనీ కూడా జౌకులు నీళ్లు వస్తా అంటే అవి కూడా అడిగినారు. యానాది కాలనీకి పెన్నా వాటర్ ఇచ్చినాం, హౌసింగ్ బోర్డు కాలనీ వాళ్ళకు కూడా అరవై లక్షలతో రామేశ్వరం నుంచి పెన్నా వాటర్ ఇస్తున్నాం కోటిన్నరతో. అంటే త్రాగడానికి కనీసమైనటువంటి మంచినీరు ఇచ్చే కార్యక్రమంలోనూ మీరు విఫలమైనారు, రోడ్లు వేసే విషయంలోనూ విఫలమైనారు, కాలువలు ఇచ్చే విషయంలోనూ విఫలమైనారు, అందమైన పార్కులు చేసే విషయంలోనూ విఫలమైనారు, శ్మశాన వాటికల అభివృద్ధి విషయంలోనూ విఫలమైనారు, దైనందిన జీవితంలో మనిషి యొక్క పేదవాని కష్టాలు పరిష్కరించడంలోనూ మీ జెండా విఫలమైంది, మీరు విఫలమైనారు. మీరు ఎక్కడ మీరు సక్సెస్ అయినారో, విజయవంతంగా మేము ఈ కార్యక్రమాలు పూర్తి చేసి ప్రజల మన్ననలు పొందడానికి చేసినారో తెలుగుదేశం పార్టీ చెప్పాలా? నన్ను విమర్శించేదానికంటే మీ జెండా చేసిన గొప్పతనాన్ని, మీరు చేసిన గొప్పతనాన్ని చెప్పుకుంటే కొద్దిగా ఏదైనా ప్రజలు కూడా వింటారు, మేము చేసిన మంచితనాన్ని చెప్పినది వింటారు. దీంట్లో కంపేర్ చేసుకునేటప్పుడు ఎవరు ఏందని ప్రజలకు అర్థమవుతుందనేది బాగుంటుంది. ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా తెలుసుకోవాల్సిన అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం ఏంటంటే, వాళ్ళు ఎవరు నన్ను కలిసినా కూడా ఈ నియోజకవర్గంలో ఎవరు ప్రొద్దుటూరు అర్బన్లో కానీ, గోపవరం కానీ, సోమవారపల్లి కానీ, దొరసానిపల్లి కానీ, కొత్తపల్లి కానీ ఎవరైనా సరే నన్ను వచ్చి కలిసినప్పుడు ఇక్కడ రోడ్డు లేదనో, కాలువ లేదనో, నీళ్లు లేదనో, ఇక్కడ కంప వెలిగిందనో, ఇక్కడ ఈ సమస్య ఉందనో, అనేక రకాల జౌకులు నీళ్లు తాగుతున్నామనో, ఏదైనా ప్రభుత్వం ద్వారా చేసే మౌలికమైన వసతులకు సంబంధించి అడిగితే అడిగిన తక్షణమే ఆ స్థానానికి నేను పోతా ఉన్నా. చిన్న పని కానీ పెద్ద పని కానీ పోతా ఉన్నా, చూస్తా ఉన్నా. చూసిన వెంటనే వాళ్ళతో మాట్లాడి అధికారులు పిలిపించుకొని మా తిప్పలు ఎన్నైనా కానీ అది కలెక్టర్ దగ్గర నుంచి ఫండ్సో, ఎన్ఆర్జీఎస్ ఫండ్సో, పంచాయతీ, మండల పరిషత్తో, జిల్లా పరిషత్తో, ముఖ్యమంత్రి గారో, ఏది కాకపోతే రెండు లక్షలు, నాలుగు లక్షలు, ఐదు లక్షలు, పది లక్షల లోపలైతే మా సొంత లెక్కలు ఇచ్చేదానికి కూడా సిద్ధపడి ఇదిగో ఈ లక్ష రెండు లక్షలు అయితే మేము ఇస్తాం, ఈ పని చేయండి అని చెప్పి ప్రజల యొక్క అవసరాన్ని తీర్చడానికి ఎక్కువ తాపత్రయపడినాం. మేము సక్సెస్ఫుల్గా ఆ పనిని మేము చేయగలిగాం. అందుకే ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారు చేసే విమర్శలు మా దరి చేరలేవు, మా మనసును గాయపరచలేవు. ప్రజాహృదయాలలో మేము చాలా నిక్షిప్తంగా మేము ఉండాము. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డి సంబంధించిన చెల్లెళ్ళు, తమ్ములు ఎంత పదిలంగా భద్రంగా ప్రజల హృదయాలు ఉండారో ప్రజలే తీర్పిస్తారు.